బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడు అధ్యాయం ఇరవై ఏడు తీర్పు సెక్షన్లు మూడు వందల ఇరవై ఎనిమిది నుంచి మూడు వందల ముప్పై ఐదు వరకు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడు యొక్క ఇరవై ఏడవ అధ్యాయం క్రిమినల్ కేసుల్లో తీర్పుల డెలివరీ, కంటెంట్లు మరియు పరిణామాలకు సంబంధించిన వివరణాత్మక నిబంధనలను అందిస్తుంది. సెక్షన్ మూడు వందల ఇరవై ఎనిమిది నుండి మూడు వందల ముప్పై ఐదు వరకు తీర్పులు పారదర్శకంగా, న్యాయంగా మరియు న్యాయ వ్యవస్థలో న్యాయబద్ధత మరియు జవాబుదారీ సూత్రాలను సమర్థించే విధంగా ఉండేలా విధి విధానాలను వివరిస్తాయి. సెక్షన్ మూడు వందల ఇరవై ఎనిమిది తీర్పును అందించే విధానం. సెక్షన్ మూడు వందల ఇరవై ఎనిమిది ప్రదర్శకత మరియు ప్రజలకు అందుబాటులో ఉండేటటువంటి తీర్పులను బహిరంగ న్యాయస్థానంలో అందించాలని నిర్దేశిస్తుంది. కీ పాయింట్లు: ఓపెన్ కోర్ట్ తీర్పులను పబ్లిక్ సెట్టింగ్లో చెప్పాలి. పార్టీల ఉనికి వీలైతే నిందితులు మరియు ఫిర్యాదుదారు తప్పనిసరిగా హాజరు కావాలి. న్యాయ వ్యవస్థపై ప్రజల విశ్వాసాన్ని కాపాడేందుకు తీర్పులను బహిరంగంగా అందజేసేలా ఈ సెక్షన్ నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల ఇరవై తొమ్మిది తీర్పులు ఎప్పుడు వ్రాయాలి? సెక్షన్ మూడు వందల ఇరవై తొమ్మిది తీర్పులను డెలివరీ సమయంలో లేదా ఆ తర్వాత వెంటనే ప్రిసైడింగ్ జడ్జి వ్రాసి సంతకం చేయాలి. కీ పాయింట్లు: వ్రాతపూర్వక తీర్పు. తీర్పు తప్పనిసరిగా వ్రాతపూర్వకంగా నమోదు చేయబడాలి. సంతకం ఆవశ్యకత. తీర్పును ప్రామాణీకరించడానికి న్యాయమూర్తి తప్పనిసరిగా సంతకం చేయాలి. ఇది న్యాయస్థానం యొక్క నిర్ణయం యొక్క స్పష్టమైన వ్రాతపూర్వక ఖాతాను అందించడం ద్వారా తీర్పులు అధికారికంగా రికార్డ్ చేయబడి మరియు ప్రామాణీకరించబడతాయని నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల ముప్పై తీర్పు యొక్క విషయాలు. సెక్షన్ మూడు వందల ముప్పై తీర్పులో ఏమి చేర్చాలో వివరిస్తుంది. ఇది నిర్ణయానికి సంబంధించిన పాయింట్లు, ప్రతి పాయింట్పై నిర్ణయం మరియు నిర్ణయాలకు గల కారణాలను కలిగి ఉండాలి. కీ పాయింట్లు: నిర్ణయం కోసం పాయింట్లు. కోర్టు నిర్ణయించాల్సిన సమస్యలను స్పష్టంగా వివరిస్తుంది. నిర్ణయాలు. ప్రతి పాయింట్పై కోర్టు నిర్ణయాలను స్పష్టంగా పేర్కొనాలి. కారణాలు. ప్రతి నిర్ణయం వెనుక ఉన్న హేతుబద్ధతను తీర్పు తప్పనిసరిగా వివరించాలి. ఈ విభాగం తీర్పులు సమగ్రంగా, పారదర్శకంగా మరియు హేతుబద్ధంగా ఉన్నాయని నిర్ధారిస్తుంది. కోర్టు నిర్ణయాలకు స్పష్టమైన ఆధారాన్ని అందిస్తుంది. సెక్షన్ మూడు వందల ముప్పై ఒక్క నిర్దోషి కేసుల్లో తీర్పు. సెక్షన్ మూడు వందల ముప్పై ఒక్క నిందితుడు నిర్దోషిగా విడుదలైన కేసులలో తీర్పులకు మార్గదర్శకాలను అందిస్తుంది. అభియోగాల నుండి నిందితుడు నిర్దోషి అని తీర్పు స్పష్టంగా పేర్కొనాలి. కీ పాయింట్లు: స్పష్టమైన నిర్దోషి ప్రకటన. నిందితుడు నిర్దోషి అని తీర్పు స్పష్టంగా పేర్కొనాలి. విడుదల ఉత్తర్వులు.
కస్టడీలో ఉన్నట్లయితే నిందితుడిని తక్షణమే విడుదల చేయాలనే ఆదేశాలను తీర్పులో పొందుపరచాలి. ఈ విభాగం నిర్దోషి తీర్పులు స్పష్టంగా మరియు నిస్సందేహంగా ఉన్నాయని నిర్ధారిస్తుంది. నిందితులను త్వరగా విడుదల చేయడానికి వీలు కల్పిస్తుంది. సెక్షన్ మూడు వందల ముప్పై రెండు నేరారోపణ తీర్పు. సెక్షన్ మూడు వందల ముప్పై రెండు నేరారోపణ కేసుల్లో తీర్పుల అవసరాలను వివరిస్తుంది. తీర్పులో నిందితుడు ఏ నేరానికి పాల్పడ్డాడో మరియు శిక్ష విధించబడిందో పేర్కొనాలి. కీ పాయింట్లు: నేరం స్పెసిఫికేషన్. తీర్పు తప్పనిసరిగా నిర్దిష్ట నేరాన్ని వివరించాలి. శిక్ష వివరాలు. తీర్పు తప్పనిసరిగా విధించబడిన శిక్షను పేర్కొనాలి. ఈ విభాగం నేరం మరియు సంబంధిత శిక్ష యొక్క వివరణాత్మక ఖాతాను అందించడం ద్వారా నేరారోపణలు స్పష్టంగా వ్యక్తీకరించబడిందని నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల ముప్పై మూడు కొన్ని సందర్భాల్లో నమోదు చేయడానికి ప్రత్యేక కారణాలు. సెక్షన్ మూడు వందల ముప్పై మూడు నిర్దేశించిన కనీస శిక్ష విధించబడని తీర్పులలో ప్రత్యేక కారణాలను తప్పనిసరిగా నమోదు చేయాలి. కీ పాయింట్లు: ప్రత్యేక కారణాలు. తీర్పు కనీస నిర్దేశిత శిక్ష నుండి తప్పుకోవడానికి ప్రత్యేక కారణాలను నమోదు చేయాలి. న్యాయపరమైన జవాబుదారీతనం. అటువంటి నిర్ణయాలకు న్యాయస్థానం ఒక హేతుబద్ధతను అందిస్తుందని నిర్ధారిస్తుంది. ఈ విభాగం న్యాయపరమైన జవాబుదారీతనం మరియు ప్రదర్శకతను ప్రోత్సహిస్తుంది. ప్రామాణిక శిక్షల నుండి విచలనాలు బాగా సమర్థించబడతాయని నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల ముప్పై నాలుగు పరిహారం చెల్లించాలని ఆదేశం. సెక్షన్ మూడు వందల ముప్పై నాలుగు నేరం వల్ల కలిగే నష్టానికి లేదా గాయానికి బాధితురాలికి పరిహారం చెల్లించాలని నిందితులను ఆదేశించడానికి కోర్టును అనుమతిస్తుంది. కీ పాయింట్లు: పరిహారం ఆర్డర్లు. కోర్టు తీర్పులో నష్టపరిహారాన్ని చేర్చవచ్చు. జస్ట్ అండ్ ఫెయిర్ పరిహారం కోసం మొత్తం మరియు హేతుబద్ధత తప్పనిసరిగా న్యాయంగా మరియు సమర్థించబడాలి. ఈ విభాగం బాధితులు నష్టాలు లేదా గాయాల కోసం పరిహారం పొందారని నిర్ధారిస్తుంది. న్యాయం మరియు మూసివేత యొక్క భావాన్ని ప్రోత్సహిస్తుంది. సెక్షన్ మూడు వందల ముప్పై ఐదు కోర్టు తీర్పును మార్చకూడదు. సెక్షన్ మూడు వందల ముప్పై ఐదు క్లరికల్ లేదా అంకగణిత లోపాలను సరిదిద్దడానికి మినహా ఒకసారి సంతకం చేసిన తర్వాత దాని తీర్పును మార్చడం లేదా సమీక్షించడాన్ని నిషేధిస్తుంది. కీ పాయింట్లు: తుది తీర్పు. సంతకం చేసిన తర్వాత తీర్పులు అంతిమంగా ఉంటాయి. దిద్దుబాట్లు. సంతకం తర్వాత క్లరికల్ లేదా అంకగణిత దోషాలు మాత్రమే సరిచేయబడతాయి. ఈ విభాగం న్యాయ నిర్ణయాల యొక్క అంతిమ మరియు సమగ్రతను నిర్ధారిస్తుంది. తీర్పు ఇచ్చిన తర్వాత ఏకపక్ష మార్పులను నివారిస్తుంది. సారాంశం: BNSS రెండు వేల ఇరవై మూడు యొక్క ఇరవై ఏడవ అధ్యాయం రెండు వేల ఇరవై మూడు క్రిమినల్ కేసులలో తీర్పుల డెలివరీ మరియు కంటెంట్ల కోసం ఒక బలమైన ఫ్రేమ్వర్క్ను ఏర్పాటు చేసింది. సెక్షన్ మూడు వందల ఇరవై ఎనిమిది నుండి మూడు వందల ముప్పై ఐదు వరకు తీర్పులు బహిరంగంగా అందించబడతాయని, సమగ్రంగా వ్రాయబడిందని మరియు తీసుకున్న నిర్ణయాలకు స్పష్టమైన కారణాలను అందించాలని నిర్ధారిస్తుంది. అధ్యాయం న్యాయ ప్రక్రియలో పారదర్శకత, జవాబుదారీతనం మరియు అంతిమతను నిర్దేశిస్తుంది. నిర్దోషులు మరియు నేరారోపణలు రెండూ స్పష్టంగా వ్యక్తీకరించబడ్డాయి మరియు సమర్థించబడుతున్నాయని నిర్ధారిస్తుంది. అదనంగా, ఇది బాధితులకు నష్టపరిహారం అందించే నిబంధనలను కలిగి ఉంటుంది మరియు న్యాయ వ్యవస్థలో విశ్వాసం మరియు విశ్వసనీయతను పెంపొందించడం, న్యాయపరమైన నిర్ణయాల ముగింపును సమర్థిస్తుంది. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.